యమధర్మరాజు 3 వరాలు కోరుకోమన్నాడు కదా, ఇప్పుడు రెండవ వరం కోరుకోవటానికి మొదలు పెడుతున్నాడు అనమాట. రెండో వరం అంటే కోరుకునే ముందర యమధర్మరాజు అభయం ఇస్తున్నాడు. మొదటిది యమధర్మరాజు వరం అనుగ్రహించాడు. యథా పురస్తాద్ భవితా ప్రతీతః ఔద్దాలకీ వారుణే ప్రసృష్టః సుఖం రాత్రేః శయితా వీతమన్యుః త్వాం దదృశివాన్ మృత్యుముఖాత్ ప్రముక్తం. యమధర్మరాజు ఇప్పుడు చెప్తున్నాడనమాట. అరుణుని కుమారుడు నీ తండ్రి అయిన ఉద్దాలకుడు నిన్ను చూసినప్పుడు మునుపు మాదిరే నీ పట్ల ప్రవర్తిస్తాడు. అంటే ఇప్పుడు అదరకు ఉద్దాలకుడు, ఆరుణి అనేటటువంటి పేర్లు అంటే యజ్ఞయాగాదులు చేసినటువంటి గౌతముడు, ఇటువంటి పేర్లన్నీ కూడా ఏంటంటే మంచి వాజశ్రవసుడు, ఇవన్నీ కూడా బిరుదులు లాంటివి అనమాట. ఏంటంటే ఎవరైతే మంచి సన్మార్గంలో ఉంటారో, ఎవరు వేద వేదాంగాల్ని నేర్చుకుంటారో, ఎవరు యజ్ఞయాగాది తపస్సులు చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ ఇట్లా పిలుస్తూ ఉంటారనమాట. సోమయాజి అని పిలిచినట్లుగా ఇట్లా వీళ్ళందరినీ ఈ ఔద్దాలకుడు, వీడిని ఉద్దాలకుడు, ఇదే ఈ తండ్రిని నీ తండ్రి అయిన ఉద్దాలకుడు నిన్ను చూసినప్పుడు మునుపు మాదిరే నీ పట్ల ప్రవర్తిస్తాడు అని చెప్పి యమధర్మరాజు అభయం ఇస్తున్నాడు. ఏమని ప్రవర్తిస్తాడు? నా అనుగ్రహం వలన రాత్రులందు దిగులు లేక నిద్రిస్తాడు, నా నుంచి తిరిగి వెళుతున్న నిన్ను చూసి కోపగించుకోడు అని చెప్పి మొదటి వరాన్ని యమధర్మరాజు నచికేతునికి ప్రసాదించాడు. ఇది మనకి తాత్పర్యం అన్నమాట. ప్రతిపదార్థం చూద్దాం. ఆరుణిహి అరుణుని కుమారుడైన ఔద్దాలకిహి ఉద్దాలకుడు, పురస్తాత్ మునుపు, యథా ఎలాగో, ప్రతీత గుర్తించి, మత్ప్రసృష్ట నాచే అనుమతి పొందిన రాత్రీహి రాత్రులందు సుఖం సుఖంగా శయిత నిద్రించగలడు. మృత్యుముఖాత్ మృత్యుముఖం నుంచి యమును నుంచి ప్రముక్తం తిరిగి వెళుతున్న త్వాం నిన్ను దదృశివాన్ చూసినవాడే వీతమన్యుహు కోపరహితుడై భవిత అవుతాడు అని చెప్పి యముడు ఆ పిల్లవాడికి అభయం ఇస్తాడు. భయపడకు నాయన, మృత్యుముఖం నుంచి నువ్వు వెనక్కి వెళుతున్నా, చాలామంది ఏంటంటే మృత్యుముఖం నుంచి వెనక్కి వెళ్ళాడంటే ఇంకా ఎవరు అతనిని మామూలుగా ఒక ప్రేతగా గుర్తిస్తారు తప్పితే మామూలు మానవుడిగా గుర్తించరు. భయపడకు, నా నుంచి నువ్వు వెనక్కి వెళుతున్నా సరే నిన్ను ఈ తండ్రి పూర్తిగా సమాదరిస్తాడు. తర్వాత అతను ఏ విధమైన అంటే ఇప్పుడు తండ్రి కొడుకు జరిగిపోయిన తర్వాత తండ్రి కూడా ఎంతో దిగులు ఉంటుంది కదా, అందుకని ఏంటంటే తండ్రి రాత్రిపూట నిద్రించకుండా ఉండేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇంక నుంచి నీ తండ్రి నిశ్చింతగా రాత్రి యందు నిద్రిస్తాడు, ఏమీ భయం లేకుండా పడుకుంటాడు. నిన్ను పూర్వం ఎట్లా ఆదరించాడో అదే విధంగా నా దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత కూడా నిన్ను ఆదరిస్తాడు. తర్వాత నిన్ను చూసి కోపగించుకోడు. ఎందుకంటే తండ్రికి కోపం వస్తుందని వీడికి భయంగా ఉంది, ఎక్కడి నుంచి వచ్చారో ఎందుకు వచ్చారో గెట్ అవుట్ అనే ఛాన్స్ ఉంటుంది కదా, అనకుండా నిన్ను మంచిగానే ఆదరణగా చూసుకుంటాడని చెప్పి మొదటి వరాన్ని నచికేతుడికి యముడు ఇచ్చేస్తాడు. సరే, ఇది అంటే అదొరకు ఏంటంటే తండ్రి కొడుకుల యొక్క ఇదంతా కూడా తండ్రి కొడుకుల యొక్క సంబంధ బాంధవ్యాల గురించి, ఇద్దరూ ఒకళ్ళ శ్రేయస్సు ఒకళ్ళు, ఒకళ్ళ శ్రేయస్సు ఒకళ్ళు కోరుకుంటున్నారు. ఇక్కడ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒకళ్ళ శ్రేయస్సులు ఒకళ్ళు కోరుకుంటున్నా ఏంటంటే మధ్యలో అంటే చేసేటటువంటి కర్మలో కొద్దిగా తేడా రావటం వలన కొడుకు తన పూర్వీకుల యొక్క, తండ్రి యొక్క పూర్వీకుల యొక్క గొప్పతనాన్ని, తర్వాత ఇప్పుడు ఆయన అనుసరిస్తున్నటువంటి జీవన విధానంలో ఉన్నటువంటి లోపాన్ని ఎత్తి చూపటం వలన కొద్దిగా వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా ఒక చిన్న అభిప్రాయ భేదం రావటం జరిగింది. అందువలన ఆ అభిప్రాయ భేదం వల్ల తండ్రి ఎక్కడ మనసు నొచ్చుకుని తన యందు మంచిగా ప్రవర్తించడేమో అన్నటువంటి భయం ఈ కుమారుడికి ఉండటం వల్ల యమధర్మ దగ్గర నుంచి ఆ వరం కోరుకుంటాడు. సరే, యమధర్మరాజు వెంటనే కూడా ఆ వరాన్ని అతనికి అనుగ్రహించేశాను. నువ్వు తిరిగి వెళ్ళు, తిరిగి వెళితే నీకు ఏ విధమైనటువంటి భయం ఉండదు, నీ తండ్రి కూడా రాత్రుల యందు సుఖంగా నిద్రిస్తాడు, మంచి ఏ విధమైనటువంటి భయం లేకుండా ఉంటాడని చెప్పి ఈ వరం ఇవ్వటం జరిగింది. ఇంకా రెండవ వరం, ఇప్పుడు 3 వరాలు కోరుకోమన్నాడు కదా, 3 రోజులు నిరాహారంగా నా ఇంట్లో ఉన్నావు కాబట్టి ఆ పాపం నాకు అంటకుండా ఉండాలంటే, నిన్ను నిరాహారంగా ఉంచినటువంటి పాపం నాకు ఏ విధమైన పాపం నాకు తగులుతుంది? ఇన్నాళ్ళు నేను చేసినటువంటి యజ్ఞయాగాదులన్నీ నశించిపోతాయి, నా పుత్ర సంతతంతా కూడా నశించిపోతుంది, అలాగే నేను మధుర భాషలు మాట్లాడినటువంటి పుణ్యం అంతా కూడా పోతుంది, తర్వాత నేను నా తపశ్శక్తి అంతా కూడా కరిగిపోతుంది, నా సంతానం కూడా సుఖం లేకుండా నా ఇంటిలో సుఖశాంతులు లేకుండా అయిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నువ్వు నిరాహారంగా అగ్నిస్వరూపమైన బ్రాహ్మణుడివైన నీవు నిరాహారంగా 3 రోజులు నా ఇంటి యందు ఉన్నావు కాబట్టి అది అంతా కూడా ఆ పాపం అంతా కూడా కడిగివేయబడటానికి నీకు 3 వరాలు ఇస్తున్నాను. మొదటి రాత్రి నువ్వు నిరాహారంగా పడుకున్నందుకు గాను ఒక వరం ఏంటంటే, ఆ వరం నువ్వు తిరిగి వెళ్ళిన తర్వాత తండ్రి నిన్ను మంచిగా చూసుకోవాలి.